హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. మిత్రులారా, మనకి ఫ్లవరింగ్ లేదని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. ఫ్లవరింగ్ దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ బాగా రావాలి, మొ- మొక్క మంచి గ్రోతింగ్ రావాలి, ఫ్రూట్ సెట్ చేసుకోవాలి, క్రాప్ అనేది సెట్ చేసుకోవాలనుకున్న రైతులు సింజెంటా కంపెనీ వాళ్ళది isabion మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్గా మనకి రిజల్ట్ వస్తుంది అనమాట. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ ఖచ్చితంగా స్ప్రే చేయాలన్నమాట. నాలుగు వందల ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే ఫ్లవరింగ్ ఎక్కువగా రావడంతో పాటు సైడ్ బ్రాంచెస్ రావడం, కొమ్మ సాగడము, వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంతో పాటు కాయ క్వాలిటీ బాగా రావడము, మంచి దిగుబడి అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. కాబట్టి దీని లోపల మనకి అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్ ఉంటాయి అనమాట. ఇది మనం అన్ని రకాల పురుగు మందుల్లోనూ అన్ని రకాల తెగుళ్ళ మందుల్లోనూ కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. మిరపలో మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అన్ని పంటల్లో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు మిత్రులారా. కాబట్టి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేయబడతాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరిని చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసుకొని లైక్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.